హాయ్ అండి, welcome to SD channel. SD ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు నిమ్మ మొక్క కొమ్మల్ని కట్ చేసుకుందాము. కింద కొమ్మలన్నీ కట్ చేద్దామండి. కింద కొమ్మలు కట్ చేసుకుంటే పైన గుబురుగా పెరుగుతుందండి, పైన వస్తాయండి కొమ్మలు. కింద కొమ్మల్ని ఇక్కడ దాకా కట్ చేసుకుందామండి. అప్పుడు నిమ్మ మొక్క బుషీగా పెరుగుతుంది, చాలా బాగుంటుందండి. సగం దాకా కట్ చేస్తున్నానండి నిమ్మ మొక్క కొమ్మలు. చూసారండి, సగం దాకా కట్ చేశాను. ఇక్కడ నుంచి ఇంకా పైకి పెరుగుతుందండి నిమ్మ మొక్క, బుషీగా పెరుగుతుంది, చాలా వస్తాయండి కొమ్మలు. అప్పుడు బాగుంటుందండి నిమ్మ మొక్క, చాలా బాగుంటుంది. చూడండి ఎన్ని కొమ్మలు కట్ చేశాను. తులసి మొక్క చాలా హైట్గా పెరిగిందండి, చాలా గుబురుగా ఉంది, చాలా బాగుందండి ఈ మొక్క. తులసి మొక్క కొమ్మల్ని కూడా కట్ చేసుకుందాము. కొమ్మల్ని కట్ చేయటం వలన తులసి మొక్క హైట్గా బుషీగా పెరుగుతుందండి, చాలా బాగుంటుంది. ఎప్పటికప్పుడు కొమ్మల్ని కట్ చేసుకుంటూ ఉండాలండి తులసి మొక్కకి, అప్పుడే గ్రీన్గా హెల్దీగా పెరుగుతుంది. అన్ని కొమ్మలు కట్ చేసుకోవాలండి, ఇలా అన్ని కొమ్మలు కట్ చేసుకోవాలి. ఇవన్నీ విత్తనాలండి, ఇవి ఎండబెట్టుకుంటే విత్తనాలు అవుతాయి, ఇవి చల్లుకుంటే మళ్ళీ తులసి మొక్కలు తయారవుతాయండి.
చూడండి ఎన్ని కొమ్మలు కట్ చేశానో. ఇవి తులసి విత్తనాలండి. ఎండబెట్టుకుంటే విత్తనాలు అవుతాయి. మనం ఎక్కడ కావాలంటే అక్కడ చల్లుకోవచ్చు. ఎన్ని కుండీల్లోనైనా వేసుకోవచ్చండి తులసి మొక్కల్ని. తులసి మొక్క హెల్దీ ప్లాంట్ అండి, చాలా మంచిది, మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఆక్సిజన్ ఇస్తుంది. రోజు ఉదయం 4 ఆకులు తింటే హెల్త్కి చాలా మంచిదండి తులసి ఆకు. అందుకని ప్రతి ఇంట్లో తులసి మొక్క ఉండడం మంచిదండి. అందరూ పెంచుకోవడానికి ట్రై చేయండి. ఇవి ఎండబెట్టి విత్తనాలు తయారు చేసుకుందాము. వాము మొక్క అండి, బుషీగా పెరిగింది, గ్రీన్గా హెల్దీగా ఉందండి. వాము మొక్క బుషీగా పెరగాలి అంటే కొమ్మల్ని కట్ చేస్తూ ఉండాలండి. కొమ్మల్ని కట్ చేసుకుంటే మొక్క బుషీగా పెరుగుతుంది, చాలా బాగుంటుందండి. కొమ్మల్ని కట్ చేసుకుందాము. కొమ్మల్ని కట్ చేశానండి. ఈ కొమ్మల్ని నాటుకుంటే ఈజీగా బతుకుతుందండి వాము మొక్క. Easy maintenance, easy propagation. Water పోస్తే చాలండి, ఈజీగా పెరుగుతుంది. ఈ వాము ఆకుల్ని ఉదయం రోజు 4 ఆకులు తింటే హెల్త్కు చాలా మంచిదండి. తులసి ఆకులు 4, వామాకులు 4 రోజు ఉదయం తింటే హెల్త్కి చాలా మంచిదండి. జీర్ణశక్తిని పెంచుతుంది, చాలా ఆరోగ్యంగా ఉంటారు, చాలా బాగుంటారండి. హెల్త్కు మాత్రం చాలా మంచిది. ఇవి నాటుకుందాము. వాము మొక్క చూడండి ఎంత బుషీగా ఉందో, ఎంత గ్రీన్గా హెల్దీగా ఉందో. ఎప్పుడు కొమ్మల్ని అప్పుడు కట్ చేయండి, మంచిగా వస్తుందండి వాము మొక్క. గుబురుగా వస్తుంది, బుషీగా వస్తుంది. ఆకులు కూడా పెద్ద పెద్దగా వస్తాయండి మనం కట్ చేయటం వల్ల కొమ్మల్ని. వాము మొక్కే కాదండి, ఏ మొక్కైనా కొమ్మల్ని కట్ చేస్తూ ఉంటే మొక్క బుషీగా పెరుగుతుంది, హైట్గా పెరుగుతుంది, చాలా బాగుంటుందండి మొక్క. కొమ్మని నాటుతున్నానండి. ఇంతేనండి వాము మొక్క నాటుకునేది.
కొమ్మని నాటేస్తే వచ్చేస్తుందండి మొక్క. అలా నాటి వాటర్ ఇచ్చేస్తే చాలండి, ఇలా బుషీగా పెరుగుతుంది. చాలా బాగుంటుందండి మొక్క. మన హెల్త్కి కూడా చాలా మంచిది. ప్రతి ఒక్కరూ పెంచుకోదగ్గ మొక్క అండి వాము మొక్క. హెల్త్కి చాలా మంచిదండి ఇది. తులసి మొక్క కూడా హెల్త్కి మంచిది, ఆక్సిజన్ ప్లాంట్ అండి. రెండు ప్రతి ఒక్కరూ పెంచుకోవాల్సిన మొక్కలండి, తులసి మొక్క, వాము మొక్క. గోంగూర మొక్కలండి. మొన్న నాటాను కదండి ఈ మొక్కల్ని. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి, చాలా హెల్దీగా ఉన్నాయండి గోంగూర మొక్కలు. అన్ని మొక్కలకి వాటర్ ఇచ్చేద్దాము. మట్టిని లూజ్ చేసి నిమ్మ మొక్కకు వాటర్ ఇచ్చేద్దాము. పాపం కొమ్మలన్నీ కట్ చేసాం కదండి, అందుకని వాటర్ ఇచ్చేద్దాము. మొక్కలకి వాటర్ ఇచ్చేటప్పుడు మట్టిని లూజ్ చేసి ఇవ్వండి, మొక్కలు హెల్దీగా బాగుంటాయి. వాటర్ ఇస్తున్నాను. తులసి మొక్కకు కూడా మట్టి లూజ్ చేసి వాటర్ ఇచ్చేద్దాము. మట్టి లూజ్ చేసి వాటర్ ఇస్తే మొక్కలు ఫ్రెష్గా ఉంటాయండి, కలకల్లాడుతూ ఉంటాయి, బాగుంటాయి. ఇప్పుడు వాటర్ ఇస్తున్నాను. వాము మొక్కకు వాటర్ ఇస్తున్నాను. గోంగూర మొక్కలకి వాటర్ ఇస్తున్నాను.
నిమ్మ మొక్కకి, తులసి మొక్కకి, వాము మొక్కకి, గోంగూర మొక్కలకి అన్నిటికీ వాటర్ ఇచ్చేసానండి. వర్షం పడేటట్లుంది, కిందకి వెళ్తున్నాను ఇంకా.